ఓకేనా? కరెక్టా? బాగుందే. సో మరి రెండు రోజుల్లో బీబీ షో అంటే బిగ్ బాస్ షో మొదలు కాబోతుంది. హోస్ట్గా మన నాగార్జున గారు కుమ్మేస్తున్నారు. సో చూద్దాం ఈ సీజన్ ఎలా ఉంటుందో. పోయిన సీజను తెలిసిందే కదా, పల్లవి ప్రశాంత్ విన్నర్ అయ్యారు. ఈ సీజన్ ఇంకా ఎవరెవరైనా తెలియదు. ఇంకా రేపు రెండు మరి రెండు రోజుల్లో అన్నీ అన్నీ రిలీజ్ అవుతాయి. సో నాకైతే ఇప్పుడే నేను ఒక యూట్యూబ్లో యూట్యూబ్ వీడియోలో చూశాను, ఛానల్లో మన మొగలి రేకుల సీరియల్లో ఉన్న ఇంద్రనీల్ గారు ఒక వీడియో అదే రిలీజ్ చేశారు, బిగ్ బాస్ పోతున్నారని. ఎందుకంటే మొగలి రేకులు అంటే నేను కూడా చాలా అప్పటి నుంచి చూశాను, ఇండియాలో ఉన్నప్పుడు, ఇక్కడ కాదు. ఇది ప్రస్తుతం ఇప్పుడు ఇంద్రనీల్కి సపోర్ట్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇష్టమైన యాక్టర్ కాబట్టి, మొగలి రేకుల్లో బాగా యాక్టింగ్ చేశారు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఇంద్రనీల్ గారు అనుకుంటున్నాను నేను. సో ఇంకా ఎవరెవరు వస్తారో కంటెస్టెంట్లు చూద్దాం, వెయిట్ అండ్ సీ. తర్వాత చూసి సపోర్ట్ చేసుకుంటాం, అదే ఓట్లు వేసుకుంటాం. సపోర్ట్ అంటే ఇంకా ఓట్లు ఓట్లు గెలిపించుకోవాలి కదా, నామినేషన్ వస్తుంటాయి, ఓట్లు వేసుకుని గెలిపించుకోవాలి. సో బీబీ షో మరి మరి రెండు రోజుల్లో మొదలు కాబోతుంది. మీకు ఇక్కడ ఇండియాలో ఎట్లా తెలియదు కానీ మనకి ఇక్కడ అరబ్ కంట్రీ మాత్రము, గల్ఫ్ కంట్రీలో మాత్రము అది మాకు ఒక ఎంటర్టైన్మెంట్. మేము ఎంటర్టైన్మెంట్ మాత్రమే చూస్తాము, ఎందుకంటే మాకు అది టైంపాస్. ఇక్కడ అది ఎవరు కొట్టుకుంటారు, క్షణాల కొద్ది ఎవరు ఎవరు ప్రేమను పడతారు, ఎవరు మళ్ళీ కలుసుకుంటారు, ఎవరు స్నేహితులు అవుతారు, ఇట్లా చాలామంది ఉన్నారు. చాలా అదే. సో వెయిట్ అండ్ సీ. మరియు రెండు రోజుల్లో Bigg Boss show season eight ఎన్నో కొత్త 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 ట్విస్టులు ఉంటాయంట, చూద్దాము ఎట్లుంటాయేమో. Okay friends, wait and see. ఈ గణ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.